హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి దసరా కానుకకు సంబంధించిన చర్చ ప్రస్తుతం విస్తృతంగా నడుస్తోంది. ఇక అక్టోబర్ 18వ తేదీన జరుగుతున్నటువంటి ఏపీ క్యాబినెట్ భేటీలో ఈ విషయంపై ఒక ముఖ్యమైన నిర్ణయం అయితే వెలువడే అవకాశం ఉందని ప్రాథమిక సమాచారం అయితే రావటం జరిగిందండి. ప్రస్తుతం ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు 33.67% డిఆర్ఎస్ అలవెన్స్, డిఏ మరియు డిఆర్ అందుతోంది. ఇక అయితే గతంలో రావాల్సిన పలు డిఏ, డిఆర్ బకాయిలు ఇప్పటికే పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా జనవరి 2024కు సంబంధించిన 3.64%, జూలై 2024కు సంబంధించిన మరో 2.73%, జనవరి 2025కు సంబంధించిన 1.82%, జూలై 2025కు సంబంధించి 2.73%, మొత్తం మీద 10.92% డిఏ, డిఆర్ బకాయిలు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు అయితే రావాల్సి ఉందండి. ఈ క్యాబినెట్ సమావేశంలో ఈ బకాయిల విడుదలకు సంబంధించిన సానుకూల నిర్ణయం వస్తుందని అటు ఉద్యోగ సంఘాలు అయితే ఆశిస్తూ ఉన్నాయి. ఇక పెన్షన్లకు సంబంధించిన డిఆర్ అరియర్స్ కూడా చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. ఈ విషయంలో కూడా ప్రభుత్వం ఒక స్పష్టమైన హామీ ఇస్తుందని కూడా అంచనా వేస్తున్నారు. ఇక ఇటీవలే వెలుగులోకి వచ్చిన ఒక సంచలన వార్త, IT filing చేసే వారికి ఒక ముఖ్య హెచ్చరిక రావటం జరిగింది. ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు పొందేందుకు హౌసింగ్ లోన్ పొందినట్లు నకిలీ బ్యాంక్ లోన్ ఈఎంఐ సర్టిఫికెట్లను IT రిటర్న్స్లో సమర్పించిన 22 మంది వైద్య కార్యాలయ ఉద్యోగులకు 2 ఇంక్రిమెంట్లు నిలుపుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. ఈ IT ఈ ఫైలింగ్ చేసేవారు, IT రిటర్న్లు సమర్పించేవారు తమ వివరాలను అత్యంత జాగ్రత్తగా మరియు పారదర్శకంగా సమర్పించాలని చెప్పి ఈ ఘటన అయితే గుర్తు చేస్తుంది. ఇక రాష్ట్ర సచివాలయంలో పంచాయతీరాజ్ డిప్యూటీ సెక్రటరీని కలిసిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులు కారుణ్య నియామకాలను తక్షణమే చేపట్టాలని విజ్ఞప్తి చేశారండి. జిల్లాల విభజన తర్వాత కొన్ని మండలాల్లో పనిచేసిన ఉపాధ్యాయులు పిఎఫ్ సొమ్ము ఖాతాల్లో జమ కాని విషయమై కూడా ప్రాతినిధ్యం చేయడం జరిగింది. ఇక కారుణ్య నియామకాల ఫైల్ ప్రాసెస్ అవుతుందని, పిఎఫ్ సమస్యలపై కమిషనర్ కార్యాలయం నుంచి సమాచారం తెప్పించుకుంటామని డిప్యూటీ సెక్రటరీ తెలియజేయడం జరిగింది. ఇక ఉద్యోగులకు సంబంధించిన ఈహెచ్ఎస్ పోర్టల్లో మల్టిపుల్ ఎడిట్ ఆప్షన్ ఎనేబుల్ అయిందండి. దీని ద్వారా ఉద్యోగులు మరియు తమ వ్యక్తిగత వివరాలు, అడ్రస్ వివరాలు, ఐడెంటిఫికేషన్ వివరాలు, పోస్టింగ్ వివరాలు, బెనిఫిషరీ వివరాలు, DO code మొబైల్ నెంబర్ అన్నింటినీ కూడా వివరాలను తమ వ్యక్తిగత లాగిన్లో అప్డేట్ చేసుకునే అవకాశం కల్పించారు. ఇది ఉద్యోగులకి చాలా సౌలభ్యాన్ని అందిస్తుందని భావిస్తున్నారండి. ఇక కామెంట్ సెక్షన్లో ఉద్యోగ పెన్షన్ పలు అంశాలపై తమ సమస్యలను, వినతులను తెలియచేయడం జరిగింది. 58 ఏళ్ల వయస్సులో రిటైర్ అయిన పెన్షన్లకు సంబంధించిన ప్రయోజనాల గురించి తెలియజేయాలని కోరుతున్నారు. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించిన డిఆర్ఆర్ఎస్ ఎప్పుడు విడుదలవుతాయని స్పష్టత కోరుతూ ఉన్నారు. ఇక surrender leaves, APGLI closures, GPF closures వంటివి చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయని వాటిని త్వరగా పూర్తి చేయాలని కూడా కోరుతున్నారండి. చాలా బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్థితిలో ఉన్నాయని ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక టీచర్ల, ఇతర ఉద్యోగుల బదిలీలు జరిగాయి, కానీ డిగ్రీ కళాశాల అధ్యాపకుల బదిలీలు ఇంకా జరగలేదని వాటిని త్వరగా చేపట్టాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక చిత్తూరు జిల్లాకు సంబంధించిన జెడ్పీఎఫ్ లోన్లు గురించి కూడా అడుగుతున్నారు. కొత్తగా అప్లై చేసిన వారికి త్వరలో లోన్లు మంజూరయ్యే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఇక పెన్షన్లకు సంబంధించిన గ్రాట్యుటీ బకాయిలు కూడా వెయిటింగ్ ఫండ్ క్లియరెన్స్ స్థితిలో ఉన్నాయని వాటిని ద్వారా త్వరగా విడుదల చేయాలని కూడా కోరుతున్నారండి. ఎన్యూల్ లీవ్స్ బకాయిలు కూడా. ఇక సీతమ్మధార ట్రెజరీ పరిధిలో కొందరికి పెన్షన్ క్రెడిట్ కాలేదని దీనిపై దృష్టి సారించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యంగా జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్లు, surrender leaves, gratuity, commutation, DRS వంటి అన్ని బకాయిలను త్వరగా విడుదల చేయాలని ముఖ్యమంత్రిని కోరుతూ ఉన్నారు. ఇక సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన అరియర్స్ 6 వాయిదాలలో చెల్లించబడతాయని ప్రభుత్వం ప్రకటించిన తేదీల వివరాలు తెలియజేయాలని కూడా కోరుతూ ఉన్నారు. ఇక గతంలో విడుదల చేసిన వీడియోల్లో medical reimbursement file status check చేసుకునే లింకులని అందించడం జరిగింది. ఈ వీడియోలో కూడా లింక్ అయితే అందిస్తామని తెలియజేస్తున్నామండి. ఇక మొత్తం మీద ఏపీ ప్రభుత్వం ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్ల ఆశలకు నెరవేరుస్తూ ఈ దసరాకు ఒక శుభవార్తను అందిస్తుందా లేదా అనేది అక్టోబర్ 18వ తేదీన మనకి పూర్తి సమాచారం అయితే అందుతుందండి క్యాబినెట్ సమావేశం తర్వాత. ఇక వ్యక్తుల పెండింగ్ మరియు ఉమ్మడి పెండింగ్ రెండూ ముఖ్యమండి. వారికి పరిధిలో కాని ఉమ్మడివి జూలై 18 నుండి కూడా పెండింగ్ వ్యక్తులకి తేలిక, అందుకే ఒక పార్ట్ ఎంచుకొని సెక్రటేరియట్ వారికి ఒకటి చెల్లించి ఇచ్చేసాం అనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తంగా అమాయకుల మొదటి వరుస పనిచేసి ఇచ్చేసాం అనటానికి ఒకటి సార్, మేము మాత్రమే విశ్వసిస్తాం, మీరు పరిమితులు తెలుసు సార్, కృతజ్ఞతలను తెలియజేస్తూ ఉన్నారండి. ఇక గవర్నమెంట్ వచ్చింది మొదలు మంత్రివర్గ సమావేశాలు జరుగుతూనే ఉన్నాయి. ఇది అందులో ఒకటి. 2 వినాయక చవితులు, 2 దసరాలు వెళ్ళాయి, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. గత గవర్నమెంట్ని ఏడుస్తూ ముడి విప్పే వాళ్ళకి జీరో బడ్జెట్ కూడా 5 సంవత్సరాలు. ఇక డిఏ మొత్తం కంటే ఎక్కువ మొదటే ఐఆర్గా కష్టాల్లో బిగినింగ్లోనే ఇవ్వలేదా, కృతజ్ఞత లేదా, వీరికి కృతజ్ఞతలు. ఇక మరిప్పుడు ఏం సాధించారు? ఈ విధంగా కొందరు దోసిలు బట్టి భిక్షం అడుక్కుంటున్న ఎంగిల్ చెయ్యి విడల్చలేదు. మీ పరిమితులు బాధలు తెలుసు సోదరా, మీరెంత గింజుకున్నా తల్లి తల్లి సవతి సవితే. తల్లి తండ్రి బిడ్డల యోగక్షేమాలు చూస్తారు, సవతి ఉంచుకున్నోడు ఆ బిడ్డలను గాలికి వదిలేస్తారు, అంతే. ఇది లోక సమాజం అండి. ఈ విధంగా కామెంట్స్ అయితే రావటం జరుగుతున్నాయండి. మొత్తానికి అయితే ఏది ఏమైనా ఉద్యోగుల చెయ్యి అయితే గవర్నమెంట్ విడతదనే విషయం అయితే అందరూ గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా ప్రభుత్వం అందరికీ కూడా న్యాయం చేసే విధంగానే బిల్లులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాస్త ముందు వెనక అవుతుంది తప్ప ఒకటి విడుదల చేసి మరొకటి విడుదల చేయదు అన్నదైతే ఎక్కడా ఉండదండి. ఖచ్చితంగా అందరికీ కూడా అందరు ఉద్యోగులు పెన్షన్లు కూడా ప్రభుత్వానికి ఒకటే. అయితే మొత్తం మీద ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి ఎందుకు ఇంత సమయం పడుతుంది అంటే ఖచ్చితంగా ఖజానాలో డబ్బు లేకపోవడమే ఇందుకు నిదర్శనం అండి. ఖచ్చితంగా ఖజానా ఆర్థికంగా ఏపీ ఆర్థికంగా అయితే చాలా వెనుకబడి ఉంది. ఆర్థిక పరిస్థితులే కారణమని అయితే చెప్పవచ్చండి ఈ బకాయిల చెల్లింపులకి జాప్యం జరుగుతూ ఉండడం అనేది. ఖచ్చితంగా ఏపీకి ఆర్థిక వనరులు చేకూరిన వెంటనే బకాయిలు అందరికీ కూడా ఎవరికీ పెండింగ్ లేకుండా జమ అవుతాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఎంతో కొంతమేర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఈఎల్స్ కానీ కొన్ని మెడికల్ బిల్లులు కానీ ఇవి ఇంపార్టెంట్ అన్నింటి కూడా విడుదల చేస్తుంది. కానీ ఈ డిఏడిఆర్ బకాయిల విషయానికి వచ్చినట్లయితే పిఆర్సీ బకాయిలు ఇవన్నీ కూడా చాలా ఏక మొత్తంలో చాలా లక్షలలో అయితే ఒక్కొక్క ఉద్యోగి 5 నుంచి 10 లక్షల వరకు కూడా రావాల్సి ఉంది నేపథ్యంలో ప్రభుత్వం వీటన్నింటినీ విడుదల చేయాలంటే ఆర్థికంగా అయితే డబ్బులు అవసరమండి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏపీకి ఖజానాలో ఇంత డబ్బులు లేకపోవడమే ఈ విడుదలకి విడుదల చేయలేకపోతున్నట్లు సమాచారం. మొత్తానికైతే ఖచ్చితంగా ప్రభుత్వ 5 ఏళ్ల కాలంలో మొత్తానికి మొత్తం కూడా క్లియర్ చేస్తుంది. ముఖ్యంగా ఈ బకాయిలన్నింటినీ కూడా 5 ఏళ్ల కాలం పాటు కాకుండా వీలైన తొందరగానే క్లియర్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా క్లియర్ చేసిన తర్వాతనే మనకి 12వ పిఆర్సీ అనేది అమలు జరుగుతుందని చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే పిఆర్సీ అమలు చేసినట్లయితే పాత బకాయిలు మరుగున పడిపోతాయి అని చెప్పి, ఎందుకంటే ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు బకాయిల నష్టం వాటిల్లుతుందండి. ముందుగా పిఆర్సీ అమలు చేయటం వల్ల అవన్నీ కూడా మెర్జ్ చేయడంతో ఈ బకాయిలన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా నష్టం అయితే రావటం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా అందరికీ కూడా మేలైతే జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.